ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగినవాడు. సమస్త దేవతల కంటేను ఆయన పూజనీయుడు. మహోన్నతుడు అయిన తండ్రి, శ్రేష్టమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మహాత్యము కలిగిన దేవుడివి, అధిక స్తోత్రము పొందదగిన దేవుడివి తండ్రి. మీ ఘనమైన నామాన్ని స్తుతించుచు జయధ్వనులతోనూ ఉత్సాహధ్వనితోనూ ఆనందధ్వనితోనూ కృతజ్ఞతాస్థుతులతోనూ కీర్తనలతోనూ ప్రభా అత్యధికముగా మీ ఘనమైన నామాన్ని ఏక మనస్సుతో స్తుతించుచున్నారు ప్రభా. తండ్రి, ఇదిగో దేవా, నీ ప్రియబిడలందరూ ప్రభా ఒకచోట చేరి నీ ఘనమైన నామాన్ని స్తుతించుచు అత్యధికముగా ఆరాధించుచున్నారు తండ్రి. దేవా, అనేకమైన వాయిద్యములు మీ కొరకు మ్రోగింపబడుతున్నాయి తండ్రి. అనేక మంది బిడలు శిరస్సు వంచి మీ ఘనమైన నామాన్ని అత్యధికముగా స్తుతిస్తున్నారు. ఎందుకంటే మా దేవుడు పూజ్యార్హుడు తండ్రి, మా దేవుడు మహాత్యము కలిగిన వారు తండ్రి. ఆయన యొక్క ఉన్నతము, ఆయన యొక్క గొప్పతనము, ఆయన కీర్తి ఈ దినమున మేమందరము కలిసి కొనియాడడానికి, కీర్తించడానికి, ఆ దేవదేవుని ద్వారా ప్రభా మేము స్తుతించడానికి ఆయన ఇచ్చిన ఈ బంగారు తరుణాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఎవరైతే అత్యధికముగా మిమ్మల్ని స్తుతిస్తున్నారో, అత్యధికముగా మిమ్మల్ని ఆరాధిస్తున్నారో అటువంటి బిడ్డలను ప్రభువా మీరు కూడా తండ్రి అత్యధికముగా ఆశీర్వదిస్తారు తండ్రి. వారి జీవితంలో మహత్కార్యాలు మీరు జరిగిస్తారు. ఆ బిడ్డలను దీవించమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.